భారతీయ జనతా పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఐనంపూడి శ్రీదేవి ఎన్నిక కావడంపై హర్షం వ్యక్తం చేస్తున్న కేంద్ర మంత్రి బీజేపీ వర్మ తదితర నాయకులు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ కింద స్థాయి నుండి కష్టపడి పనిచేసిన కార్యకర్తల నుండి అందరికీ రానున్న కాలంలో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని, కష్టపడి పనిచేసే వారిని పార్టీ తప్పనిసరిగా గుర్తిస్తుందని, అందులో జిల్లా అధ్యక్షులుగా శ్రీదేవిని ఎన్నుకోవడం అభినందనీయమని అన్నారు. తణుకు ఏరియా ఫోటో స్టూడియో సంఘ అధ్యక్షురాలుగా రాజకీయ రంగంలో భారతీయ జనతా పార్టీలో పలు పదవులను చేపట్టారు.
దేశవ్యాప్తంగా బీజేపీ సంస్థాగత పరమైనటువంటి ఎన్నికల్ని నిర్వహించుకుంటా ఉంది. ఈవేళ ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కార్యకర్త ఆధారిత పార్టీ సంవత్సరాలు కూడా బూత్ స్థాయి నుండి ఎన్నికలను నిర్వహించుకోవడం అనేది పార్టీ యొక్క రాజ్యాంగం. అందులో భాగంగా బూత్ అధ్యక్షుల ఎన్నిక పూర్తయింది. దేశవ్యాప్తంగా మండల అధ్యక్షుల ఎన్నికల వ్యవహారం నడుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20 జిల్లాలకి నూతనంగా అధ్యక్షుడిని ఎన్నుకున్నటువంటి సందర్భం. గోదావరి జిల్లాకి దాదాపు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ వారి కుటుంబం కూడా గత 25 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కలిసి పనిచేశారు. పార్టీలో అనేక బాధ్యతలు నిర్వహించారు. మహిళా నాయకత్వాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో జిల్లా అధ్యక్షురాలిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
గోదావరి జిల్లాలోనే మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా నన్ను నియమించడం మా జిల్లా వాసులకి, పెద్దల కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, పాకా గారికి, తాతాజీ గారికి, అలాగే ఎలక్షన్ ఆఫీసర్స్గా వచ్చిన తపనా చౌదరి గారికి, వేమ గారికి, కపర్తి గారికి అందరికీ కూడా జిల్లా వాసులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మహిళల్ని ప్రోత్సహించాలని, మహిళల్ని ప్రోత్సహించడంలో నరేంద్ర మోడీ గారి దేశంలో అగ్రస్థానం మీకు తెలుసు. ఈవేళ అలాగే అదే రీతిలో ఈ జోన్లో నాకు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక మహిళకి అధ్యక్షురాలను నియమించినందుకు నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది ఒక భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏదైతే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు, అలాగే మధుకర్జీ ఆదేశాల మేరకు రాష్ట్ర పార్టీ ఏదైతే పనిని మాకు ఇచ్చిన ప్రతి పని కూడా నేను నిబద్ధతతో పనిచేసి మంచి పేరు తీసుకొస్తాను. అలాగే మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు వెన్నంటి ఉండి ప్రతి విషయంలో కూడా మన పార్లమెంట్లో నేను అందరినీ కూడా కూటమి సభ్యుల్ని సమన్వయం చేసుకుంటూ పార్టీల్ని నేను ముందరకు నడుస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే బూత్ స్థాయి నుంచి కూడా మా పార్టీని బలోపేతం చేసి కొత్త కార్యకర్తలు జాయిన్ చేసుకుంటూ అందరినీ నేను
శ్రీనివాస్ వర్మ గారికి, అలాగే పాకా వెంకట సత్యనారాయణ గారికి, అలాగే తపనా చౌదరి గారికి, అలాగే కపర్ది గారికి, అలాగే రాఘవులు గారికి, పశ్చిమ గోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, సోదరులకు అందరికీ, ప్రెస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మా కుటుంబం బీజేపీ పార్టీలో గత 35 సంవత్సరాల నుంచి బీజేపీ కుటుంబంలో ఉన్న వ్యక్తిగా నేను గత 14 సంవత్సరాల్లో పార్టీలో జాయిన్ అవటం జరిగింది. 14 సంవత్సరాల నుంచి కూడా నేను బీజేపీ కుటుంబంలో ఒక మనిషిలా నేను అల్లుకుపోయి బీజేపీలో అనేక పదవులు నాకు పార్టీ ఇవ్వటం, ఇచ్చిన ప్రతి పదవిని కూడా నేను చేసుకుంటా అంచెంచెలుగా ఎదగటం జరిగింది. ఈరోజు గొప్ప విషయం నాకు మన పశ్చిమ గోదావరి జిల్లా కేంద్ర మంత్రి వర్యులు శ్రీనివాస వర్మ గారు, పాకా గారు, అలాగే తాతాజీ గారు, జిల్లా అందరూ కూడా ఉమ్మడి జిల్లాలోనే ఎప్పుడూ లేని మహిళా నాయకురాలుగా, మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎంపిక చేసి ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని పార్టీని రాబోయే రోజుల్లో బూత్ స్థాయిలో బలోపేతం చేసి అందరితో కలిసిమెలిసి మీకు టైం ఇచ్చి నేను పనిచేస్తానని, అలాగే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నరసాపురం పార్లమెంటు ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి ఆధ్వర్యంలో అందరి మన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో సమన్వయం చేసుకుంటూ ఏదైతే ఈవేళ మనకి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు, మధుకర్జీ గారి ఆదేశాల మేరకు కూడా రాష్ట్ర పార్టీ ఏ పని ఇచ్చినా నేను తూచా తప్పకుండా రాష్ట్రంలోనే నెంబర్ 1గా మనం చేసామనే పేరు తీసుకొచ్చి నేను తెచ్చుకుంటానని, దానికి మీరందరూ సహకారం సహాయం నాకు ఉంటుందని, ఇప్పుడు ఎప్పుడూ కూడా నాకు మీరందరూ నన్ను మీ ఇంట్లో మనిషిలా చూశారు. ఆ ధైర్యంతో ఈవేళ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా నేను మీ ముందరికి నాకు ఈ అవకాశం కూడా వచ్చిందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మీరు ఎప్పుడు రమ్మన్నా నేను టైం ఇచ్చి ఒక మహిళగా నన్ను చూడొద్దు, జిల్లా అంతా కూడా నేను పర్యటన చేస్తాను. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఏదైనా నేను టైం పెట్టే వ్యక్తిని, నేను అందరితో కలిసి పనిచేస్తానని ఈ అవకాశం నాకు ఇచ్చి నన్ను మహిళా అధ్యక్షురాలుగా చేసిన మన భారతీయ జనతా పార్టీ నరసాపురం పార్లమెంట్ పశ్చిమ గోదావరి జిల్లా అందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.